ఫ్రెండ్స్, ఈరోజు అంటే September 16 అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం. సింపుల్గా చెప్పాలంటే ఓజోన్ డే. ఈరోజే ఓజోన్ డేగా ఎందుకు జరుపుకుంటాము? ఓజోన్ పొర అనేది వాతావరణంలో ఎక్కడ ఉంటుంది? అది ఎలా ఏర్పడుతుంది? ఆ ఓజోన్ పొర భూమి మీద ఉన్నటువంటి జీవజాతులను ఎలా రక్షిస్తుంది? ఓజోన్ పొర ఎలా క్షీణించిపోతుంది? ఓజోన్ పొర క్షీణించిపోవటం వల్ల కలిగేటటువంటి అనర్థాలు ఏమిటి? ఆ ఓజోన్ పొర యొక్క క్షీణతను ఎలా నివారించాలి? తదితర విషయాలను మనము క్లుప్తంగా చెప్పుకుందాం. భావితరాలకు సంపదను సృష్టించేందుకు క్షణం తీరిక లేకుండా కష్టపడుతున్న మానవుడు ఆరోగ్యకరమైన ప్రకృతిని మాత్రం మర్చిపోతున్నాడు. సాంకేతికత ముసుగులో పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాడు. సమస్త మానవాళిని ప్రమాదకరమైన సూర్యకిరణాల నుంచి కంటికి రెప్పలా కాపాడుతున్న ఓజోన్ పొరను నిర్లక్ష్యం చేస్తున్నాడు. దానికి ఫలితంగా మానవాళితో పాటు సమస్త జీవజాలం, ప్రకృతి సంపద అంతా కాలగర్భంలో కలిసిపోతుంది. ఇంతటి పెను నష్టాన్ని నివారించేందుకు ఇప్పటికైనా ఓజోన్ పొర పరిరక్షణకు చర్యలు ప్రారంభించకపోతే భవిష్యత్తులో భూమిపై మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ఈ ఓజోన్ పొర ప్రాధాన్యాన్ని, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని, మన కర్తవ్యాన్ని గుర్తు చేసేందుకే ప్రతి సంవత్సరం September 16వ తేదీన అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవంను జరుపుకుంటాం. ఓజోన్ పొరకు ఏర్పడినటువంటి చిల్లులను, అవి మానవాళికి తెచ్చే పెను ప్రమాదాలను గుర్తించిన ఐక్యరాజ్య సమితి 1987 September 16వ తేదీన కెనడాలోని మౌంటేరియా సిటీలో ప్రపంచ స్థాయి సదస్సును ఒకదాన్ని నిర్వహించింది. ఈ సదస్సులో ప్రపంచంలోని దాదాపు చాలా దేశాలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఓజోన్ పొరను దెబ్బతీస్తున్న పదార్థాల నియంత్రణకు గాను రూపొందించిన మాంట్రియల్ ప్రోటోకాల్పై ప్రపంచ దేశాలు సంతకాలు చేశాయి. ఇక అప్పటి నుంచి ప్రతి ఏడాది September 16ను అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినంగా పరిగణిస్తున్నారు. 1994 నుంచి ఐక్యరాజ్య సమితి కూడా అధికారికంగా September 16ను అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. భూమి మీద కాలుష్యం కారణంగా దెబ్బతింటున్న ఓజోన్ పొరను పరిరక్షించడమే ఈ మాంట్రియల్ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఓజోన్ పొర దెబ్బతినటానికి కారణమైనటువంటి వాయువులను నియంత్రించాలి, అలాంటి వాయువులను ఉద్గారించేటటువంటి పదార్థాల వినియోగాన్ని పూర్తిగా నిషేధించాలి అనేది ఈ మాంట్రియల్ ఒప్పందంలోని ముఖ్యాంశంగా చెప్పుకోవచ్చు. భూమిపైన సమస్త జీవజాలం మనుగడకు ప్రధానంగా రక్షణ కవచాన్ని కల్పిస్తున్నటువంటి ఈ ఓజోన్ పొర వాతావరణంలో ఎక్కడ ఉందో ఒకసారి మనము పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
భూమి లోపల పొరల పొరలుగా ఉన్నట్లుగానే వాతావరణం కూడా వేరువేరు పదార్థాలతో అనేక పొరలుగా ఉంటుంది. ఈ వాతావరణంలోని పొరలను మనము ముఖ్యంగా 5 భాగాలుగా విభజించవచ్చు. అందులో మొదటిది ట్రోపో ఆవరణం. ట్రోపో ఆవరణం అంటే భూమి ఉపరితలం నుంచి దాదాపుగా ఈ 18 కిలోమీటర్లు లేదా 20 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్నటువంటి వాతావరణ పొరను ట్రోపో ఆవరణం అంటాము. ఇది సాధారణంగా ధృవాల వద్ద 8 కిలోమీటర్ల ఎత్తు ఉంటే భూమధ్య రేఖ వద్ద 18 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. యావరేజ్గా చూస్తే ఈ ట్రోపో ఆవరణం యొక్క సగటు ఎత్తు 13 కిలోమీటర్లు. ఇక్కడ గాలి చాలా ఎక్కువగా ఉండటం వల్ల, అంటే గాలి యొక్క పీడనము చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత వాతావరణంలో ఉన్నటువంటి దాదాపు 75% వాయువులు ఈ ట్రోపో ఆవరణంలోనే ఉంటాయి. పైకి పోతున్న కొద్దీ వాతావరణంలో గాలి యొక్క సాంద్రత క్రమంగా తగ్గుతూ ఉంటుంది అనుకుంటున్నాం కదా, ఈ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుంది అన్నట్టు. ట్రోపో ఆవరణంలో ఈ డెన్సిటీ అనేది, వాయువుల యొక్క డెన్సిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ 75% ఆఫ్ గ్యాసెస్ అనేటివి ఈ ట్రోపో ఆవరణంలోనే ఉంటాయి అన్నట్టు. ఇక ఈ ట్రోపో ఆవరణంలోనే అనేక రకాల వాయువులతో పాటు దుమ్ము, ధూళికణాలు కూడా ఇక్కడే ఉంటాయి. మనము వాతావరణంలో గమనించేటటువంటి అనేక రకాలైనటువంటి మార్పులు ఎక్కువగా ట్రోపో ఆవరణంలోనే వస్తుంటుంటాయి. అనేక రకాల శీతోష్ణ స్థితులు, వర్షపాతం వంటివి అన్నీ కూడా ట్రోపో ఆవరణంలోనే సంభవిస్తూ ఉంటాయి. ఈ పొరలో పైకి పోతున్న కొద్దీ ఉష్ణోగ్రత క్రమంగా తగ్గుతూ ఉంటుందన్నట్టు. ఇక వాతావరణంలో రెండవ పొర స్ట్రాటో ఆవరణం. దాదాపుగా ఈ పొర 50 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఇది భూమి ఉపరితలం నుంచి. ఈ పొరలో మబ్బులు ఉండవు కాబట్టి వర్షపాతం కానీ తుఫాన్లు కానీ ఉండవు ఈ స్ట్రాటో ఆవరణంలో. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఓజోన్ పొర ఈ రెండవ ఆవరణ అయినటువంటి స్ట్రాటో ఆవరణంలోనే ఉంటుందన్నట్టు. దాని తర్వాత మూడవది మిసో ఆవరణం అంటాం, దీన్ని మిసోస్పియర్ అని చెప్తాము. ఇది దాదాపుగా భూమి ఉపరితలం నుంచి 80 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. విశ్వంలోంచి ఉల్కలు ఈ మిసోస్పియర్లోకి ప్రవేశించగానే కాలిపోతూ ఉంటాయి అన్నట్టు. ఆ తర్వాత నాలుగోది థర్మోస్పియర్. ఇది భూమి ఉపరితలం నుంచి దాదాపు 400 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఈ థర్మోస్పియర్లో ఎత్తుకు వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటాయి. మన భూమి నుంచి ప్రసారమయ్యేటటువంటి రేడియో తరంగాలు ఉంటాయి కదా, ఈ రేడియో తరంగాలు ఈ థర్మోస్పియర్ వరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అయాన్ల కారణంగా తిరిగి భూమి మీదకు పరావర్తనం చెందుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఐనో ఆవరణం అని కూడా అంటాము. ఇక చివరిది ఎక్సోస్పియర్. వాతావరణంలోని అన్నిటికంటే పైన ఉన్నటువంటి చివరి పొర. ఈ ఎక్సోస్పియర్ దాటిపోతే ఇక మనం స్పేస్ అంటాం, దాన్ని అంతరిక్షం అంటాము.
మనం ఇప్పుడు చర్చిస్తున్నటువంటి ఓజోన్ పొర వాతావరణంలో భూ ఉపరితలం నుంచి రెండవ పొర అయినటువంటి స్ట్రాటోస్పియర్లో, దాన్ని స్ట్రాటో ఆవరణం కూడా అంటాము, ఈ స్ట్రాటోస్పియర్లో ఉంటుంది. ఇక్కడ ఓజోన్ పొర అనేది O3 అంటే 3 ఆక్సిజన్ అణువుల రూపంలో ఉంటుంది అన్నట్టు. దాన్ని O3 అని చెప్పవచ్చు. ఓజోన్ పొరను O3గా చెప్పవచ్చు. అక్కడ ఆక్సిజను 3 అణువులు కలిసి ఓజోన్ పొరగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ ఓజోన్ పొర అనేది సూర్యుడి నుంచి వెలువడేటటువంటి అత్యంత తీవ్రమైనటువంటి అతినీల లోహిత కిరణాలను డైరెక్ట్గా భూమి మీద పడకుండా అడ్డుకొని ఒక ఫిల్టర్ లాగా చేస్తున్నట్టు, ఫిల్టర్ లాగా చేసి సూర్యకిరణాల యొక్క తీవ్రతను తగ్గించి భూమి మీదకి పంపిస్తుంది. ఒకవేళ అక్కడ ఇప్పుడు మనం చెప్పినట్టుగా స్ట్రాటోస్పియర్లో ఓజోన్ పొర లేనట్లయితే సూర్యకిరణాలు అత్యంత శక్తివంతమైనటువంటి అతినీల లోహిత కిరణాలు డైరెక్ట్గా భూమి మీద పడటం వల్ల భూమి మీద విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. అదేవిధంగా జంతువుల మీద కానీ మనుషుల మీద కానీ ఆ సూర్యకిరణాలు డైరెక్ట్గా పడినట్లయితే ఈ స్కిన్ క్యాన్సర్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భూమి మీద వేడి పెరిగిపోయి ఆ తర్వాత ఈ ఆర్కిటిక్ అంటార్కిటిక్ ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచు మొత్తం కరిగిపోయి ఈ ఖండాల తీరాలలో ఉన్నటువంటి ఆ నగరాలు మొత్తం మునిగిపోతుంటాయి. ఎందుకంటే సముద్ర మట్టాలు పెరిగిపోతుంటుంటాయి. ఐస్ మొత్తం కరిగిపోయి సముద్రాల్లోకి నీరు వచ్చేస్తుంటుంటే సముద్ర మట్టాలు పెరిగిపోయి ప్రపంచంలో సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ప్రఖ్యాత నగరాలన్నీ కూడా మునిగిపోయేటటువంటి, అంటే గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అన్నట్టు అది. గ్లోబల్ వార్మింగ్ వల్ల రకరకాలైనటువంటి విపరీత పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. చూడండి ఎంత అనర్థాలు జరుగుతుంటాయో. సముద్ర మట్టాలు పెరిగిపోతూ ఉంటాయి, అడవులు నశించిపోతూ ఉంటుంటాయి. ఇది ఈ అల్ట్రా వైరస్ రేస్ డైరెక్ట్గా భూమి మీద పడటం వల్ల స్కిన్ క్యాన్సర్ వస్తుంది. ఇంతటి అనర్థాలు జరగకుండా భూమి చుట్టూ ఒక రక్షక వలయంలాగా ఉంటుంది ఈ ఓజోన్ పొర O3 రూపంలో, 3 ఆక్సిజన్ అణువులు కలిసినటువంటి రూపంలో అది అక్కడ ఉంటుంది. వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఓజోన్ పొర ఆక్సిజన్ని గ్రహించటము, 3 అణువులుగా ఏర్పడి ఓజోన్గా ఏర్పడటము, ఆ తర్వాత మళ్ళీ అది ఆక్సిజన్గా రూపాంతరం చెందటము, అది నిరంతరంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ అన్నమాట అక్కడ. అటువంటి ఓజోన్ పొరను మనము గతిక ఓజోన్ పొర అంటారు. అంటే ఏంది, అక్కడ ఆక్సిజన్ను తీసుకొని 3 అణువులుగా ఏర్పడి ఓజోన్గా ఏర్పడటము, ఆ తర్వాత మళ్ళీ అది విఘటనం చెంది మళ్ళీ ఆక్సిజన్గా ఏర్పడటము, ఇలా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని మనము గతిక ఓజోన్ పొర అంటాము. దీన్ని మనము డాబా మీద ఉన్నటువంటి నీళ్ళ ట్యాంకు ద్వారా పోల్చుకోవచ్చు. ఉదాహరణకు నీళ్ళ ట్యాంకులోకి కొంచెం బావి నుంచి నీటిని పంపు చేస్తూ ఉంటున్నాం అనుకోండి. ట్యాంకు నిండక ముందే మనం కింద బాత్రూముల్లోనూ వంటగదుల్లోనూ నీళ్లు వాడటం ప్రారంభించామనుకుందాం. నీళ్లను వాడే వేగము, నీళ్లను పైకి పంపే వేగము ఒకటే అయితే ట్యాంకులో నీటి మట్టం మారకుండా ఉంటుంది. అంటే ఆ ట్యాంకులో పడే నీళ్లు, ఆ ట్యాంకు నుంచి మనం వాడుకుంటున్నటువంటి నీళ్లు సమానంగా ఉంటే, ఒకే వేగంతో ఉంటే ఆ ట్యాంకులో నీటి మట్టము మారదు. కానీ అవి స్థిరంగా ఉన్నటువంటి నీళ్ళు కాదు, గతిలో ఉన్నటువంటి నీళ్లు. అంటే నీళ్లు వస్తున్నాయి, పోతున్నాయి అన్నట్టు. ఆ విధంగా పాత ఓజోన్ పొర పోతూ ఉంటుంటే కొత్త ఓజోన్ పొర ఏర్పడుతూ ఉంటుంది. అక్కడ ఎల్లప్పుడూ కొంత ఓజోన్ అనేది అక్కడ ఉంటుంది. దీన్నే మనము ఓజోన్ పొర అంటాము. ఈ అంటే ఆక్సిజన్ అనేది తీసుకోవటము, ఓజోన్ పొర ఏర్పడటము, మళ్ళీ అక్కడ విఘటనం చెందటము, మళ్ళీ ఆక్సిజన్ ఏర్పడటము, ఇలా వస్తూ పోతూ ఉంటుంటుంది అన్నట్టు. ఎల్లప్పుడూ కొంత ఓజోన్ అనేది అక్కడ O3 రూపంలో స్టాక్ ఉంటుంది. దీన్నే మనము ఓజోన్ పొర అంటాము. ఈ ఓజోన్ పొర తనకున్న సహజ మందాన్ని, కొంత మందంలో ఉంటుంది అది అక్కడ. ఆ మందాన్ని ఏదైనా కారణం వల్ల పోగొట్టుకున్నా లేదా పూర్తిగా వినాశనం చెందిన ఓజోన్ పొరకు చిల్లు పడింది అంటాం, హోల్ పడింది అంటాం. అంతేగాని ఓజోన్ పొరకు చిల్లు పడటం అంటే బట్టల్ని ఎలుకలు కొరికినట్టు ద్వారా కొరికి తెచ్చి పడ్డటువంటి చిల్లు అని చెప్పేసి, లేదా రేకులో మేకు దించితే ఏర్పడేటటువంటి చిల్లులాగా మనం ఊహించుకోవద్దు. అదేదో రంధ్రం పడింది, చిల్లు పడింది అంటే అదేదో కాదు. ఓజోన్ తరిగిపోయేటటువంటి క్రమంలో ఏర్పడేటటువంటి O2 అంటే ఆక్సిజన్ అణువులు ఆక్సిజన్ పరమాణువులుగా విఘటనం చెంది అక్కడ పలచబడుతుంటున్నట్టు. అంటే మనకి అక్కడ ఓజోన్ అనేది సహజ సిద్ధంగా ఏర్పడుతుంది, ఆ తర్వాత విఘటనం చెందుతూ ఉంటుంది. సహజ ప్రక్రియలో అలా జరిగితే పర్వాలేదు, కానీ సహజంగా కాకుండా మానవ చర్యల వల్ల ఓజోన్ పొరకు అక్కడ డ్యామేజ్ జరిగితే మాత్రము దాని పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం మితిమీరినటువంటి స్థాయిలో ఇంధనాలని వాడటం వల్ల, అంటే బొగ్గు కావచ్చు, పెట్రోలియము ప్రొడక్ట్స్ కావచ్చు, వాటన్నిటినీ విపరీతంగా వాడటం వల్ల నత్రజని ఆక్సైడ్లు వాతావరణంలో పేరుకుపోతాయి. మితిమీరినటువంటి మోతాదులో ఎయిర్ కండిషన్లు, రిఫ్రిజిరేటర్లు వాడితే అందులో ఉపయోగించేటటువంటి ఫ్రీ అయాన్ వంటి ఫ్లోరిన్ సంబంధిత వాయువుల పరిమాణము గాలిలో ఎక్కువ అవుతూ ఉంటుంది. దీనివల్ల కూడా ఓజోన్ పొరకు ప్రమాదం ఏర్పడుతుంటుంది. అదేవిధంగా టైర్లు, రబ్బర్లు, ఇతర ఆధునిక ప్లాస్టిక్ పదార్థాల వాడకం వలన వాటిని కాల్చినప్పుడు క్లోరిన్ సంబంధిత సేంద్రియ పదార్థాలు వాతావరణంలో పెరుగుతూ ఉంటుంటాయి. ఇలా నత్రజని, సల్ఫర్ ఆక్సైడ్లు, క్లోరోఫ్లోరో కార్బన్స్, CFC అంటాం మనము, క్లోరోఫ్లోరో కార్బన్ పదార్థాలు ఎక్కువగా మనము వినియోగించినట్లయితే వాటిని కాల్చినప్పుడు వాతావరణంలో వాటి యొక్క అవశేషాలు మున్నెన్నడూ లేనటువంటి రీతిలో బాగా పెరిగిపోయి అక్కడ రసాయనిక చర్యలు జరుపుతూ ఉంటాయి. సో ఈ పదార్థాలను మనం ఎక్కువగా ఉపయోగించినప్పుడు ఏమవుతుందంటే ఈ అందులో ఉండేటటువంటి ప్రధానమైనవి స్వేచ్ఛా ప్రాతిపదికలు, అంటే ఫ్రీ రాడికల్స్ అంటాము. ఈ ఫ్రీ రాడికల్స్ అనబడేటటువంటి రసాయనిక శకలాలు వీటిలో ఒంటరి ఎలక్ట్రాన్లు ఉండటం వల్ల చాలా తీవ్రమైనటువంటి రసాయనిక క్రియాశీలత కలిగి ఉంటాయి. పైగా వీటికి అయస్కాంత తత్వం ఉంటుంది. భూమి ధృవాల దగ్గర ఎక్కువ అయస్కాంత క్షేత్రం ఉండటం వల్ల కాలం గడిచే కొద్దీ అవి ఈ భూ ధృవాల వద్దకు, అంటే ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువం వద్దకు వెళ్ళిపోతూ అక్కడ తిష్ట వేస్తాయి. వీటికి ఓజోన్తో చర్య జరిపేటటువంటి లక్షణం ఉంటుంది. అంటే కూసే గాడిదలు మేసే గాడిదలను చెడగొట్టినట్టు అన్నమాట. తన మానాన తాను ఆక్సిజన్ నుంచి ఏర్పడుతూ మళ్ళీ ఆక్సిజన్లను ఇస్తూ ఉన్నటువంటి ఓజోన్ మీద ఈ అవాంఛనీయ కాలుష్య పదార్థాలు పక్కదారి పట్టిస్తుంటాయి. దీంతో ఇక బయటపడినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఓజోన్ పొర పలచనవుతుంది. ఇక అతినీల లోహిత కిరణాలు సరాసరి భూమిని చేరటం వల్ల పలు రకాల విపత్తులు సంభవిస్తాయి. ఇంతకుముందు మనం చెప్పినట్లుగా అతినీల లోహిత కాంతి వల్ల పంటలు దెబ్బతింటాయి. ఆర్కిటిక్, అంటార్కిటిక్ ప్రాంతాల్లో అంటే ధ్రువ ప్రాంతాలలో అక్యుములేట్ అయినటువంటి బాగా పేరుకుపోయినటువంటి మంచు పూర్తిగా కరిగిపోతుంటుంది. కరిగిపోయినప్పుడు ఆ వాటర్ అంతా వచ్చి సముద్రాల్లో చేరటము, సముద్ర మట్టాలు పెరగటము, ప్రపంచంలో అత్యధిక జనసాంద్రత ఉన్నటువంటి నగరాలన్నీ సముద్ర మట్టాలకు అంటే సముద్ర తీర ప్రాంతాల్లోనే ఉన్నాయి. న్యూయార్క్ కావచ్చు, ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, ఇలాంటి రకరకాలైనటువంటి జనసమ్మర్దత ఉన్నటువంటి నగరాలన్నీ కూడా సముద్ర మట్టాలు పెరగటం వల్ల ఆ నగరాలన్నీ సముద్రంలో కలిసిపోయేటటువంటి, మునిగేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ఇవే కాకుండా చర్మ వ్యాధులు, చర్మ క్యాన్సర్ కూడా వస్తుంది. ఈ అల్ట్రావైలెట్ రేసెస్, ఈ అతినీల లోహిత కిరణాలు డైరెక్ట్గా భూమి మీద పడటం వల్ల వాతావరణం వేడెక్కుతుంది. దీన్ని మనము గ్లోబల్ వార్మింగ్ అంటాము. ఈ ధ్రువ ప్రాంతాలలో ఓజోన్ పొర బాగా పలచబడటం వల్ల సూర్యకాంతి అంతకు ముందు కన్నా ఎక్కువ మోతాదుల్లో ధృవాలలో నేలను చేరుతుంది. ధృవాల దగ్గర అక్కడ అందాక తక్కువ సూర్యకాంతి చేరటం వల్ల, ఉష్ణోగ్రత తక్కువగా ఉండటం వల్ల నీరు గడ్డగట్టి మంచు మైదానాల్లాగా, అంటే గ్లేజియర్స్, తర్వాత ఐస్బర్గ్స్, మంచు పర్వతాలు, ఐస్బర్గ్స్ రూపంలో ఈ ఆర్కిటిక్, అంటార్క్టిక్ ఏరియాలో నార్త్ పోల్, సౌత్ పోల్ దగ్గర ఉంటుంది. ఇలా కుదురుగా ఒక చోట ఉన్నటువంటి ఐసు ఈ సూర్యుని యొక్క అతినీల లోహిత కిరణాలు పడటం వల్ల వేడికి అవి త్వరగా కరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి సముద్ర మట్టాలు పెరిగి దానివల్ల ప్రఖ్యాత నగరాలన్నీ సముద్రంలో కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉంది.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, ధృవాల వద్ద ఓజోన్ పొర సన్నగిల్లటం నన్ను మనం చాలాసార్లు అనుకున్నాము. అంటార్క్టిక్ ప్రాంతంలో ఓజోన్ పొరకు రంధ్రం పడ్డది అని చెప్పేసి. అంటే రంధ్రం పడ్డదంటే ఓజోన్ పొర సన్నగిల్లటము, పలచగా కావటం అని అర్థం అన్నట్టు. అక్కడ చెదిరిపోవటము, ఓజోన్ యొక్క వాయువులు అక్కడ చెదిరిపోతుంటుంటాయి అన్నట్టు. సో దీన్ని మనము ఓజోన్ పొరకు రంధ్రం పడినట్లుగా భావిస్తాము. దీనివల్ల సూర్యకాంతి అంతకన్నా ఎక్కువగా మంచు కొండల్ని చేరి వాటిని కరిగిస్తుంది. అంటే అంతవరకు పై వైపునకు రాశిలాగా కొండల్లాగా ఉన్నటువంటి గడ్డగట్టిన నీరు కరిగి కిందికి పడుతుంది. కాబట్టి సముద్రంలో ఈ ధ్రువపు నీరు మొత్తము పెరిగి తీర ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. దీనివల్ల సముద్ర తీర గ్రామాలు, అడవులు, జీవజాతులు జలసమాధి అవుతాయి. ఇంతటి ఆందోళనకర విపత్తులు ఈ ఓజోన్ పొర క్షీణించడం వల్ల సంభవిస్తూ ఉంటాయి. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఓజోన్ పొరను రక్షించుకోవాల్సినటువంటి అవసరము భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. ఇది ఏ ఒక్క దేశం యొక్క కర్తవ్యమో కాదు. మానవుల యొక్క మనుగడకు సవాలుగా విసురుతున్నటువంటి ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ని, అంటే భూగోళము వేడెక్కటాన్ని మనము తగ్గించకపోయినట్లయితే ఇలాంటి పెను విపత్తులు జరిగి కొంతకాలం తర్వాత భూమి మీద అసలు మానవులే కాదు, జీవజాతులే పూర్తిగా అంతరించిపోయేటటువంటి ప్రమాదం నెలకొంటుంది. కాబట్టి మనము తక్షణమే ఈ ఓజోన్ పొరను పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి చాలా దేశాలు ఇప్పటికే చర్యలు చేపట్టాయి. అయితే అభివృద్ధి చెందినటువంటి దేశాలు, ముఖ్యంగా పారిశ్రామిక దేశాలు, ఆ పరిశ్రమల నుంచి వెలువడుతున్నటువంటి ఈ క్లోరోఫ్లోరో కార్బన్స్, రకరకాలైనటువంటి ఎమిషన్స్ వల్ల పూర్తి స్థాయిలో ఈ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ అనుకున్నాం కదా, అది పూర్తి స్థాయిలో అమలు కావటం లేదు. వాటి బాధ్యతను పారిశ్రామిక దేశాలు ఈ భారతదేశం లాంటి వర్ధమాన దేశాల మీద నెట్టేస్తున్నాయి. మీరు కంట్రోల్ చేయాలా, మీరు కంట్రోల్ చేయాలా అని చెప్పేసి చేయటం జరుగుతుంది. కానీ పారిశ్రామిక దేశాలు అంటే అభివృద్ధి చెందిన దేశాలు తమ బాధ్యతను ఈ చిన్న దేశాల మీదకి నెట్టివేయటం కూడా అంత సమంజసం కాదు. అన్ని దేశాలు కలిసికట్టుగా కృషి చేస్తేనే ఈ ఓజోన్ పొరకు పడ్డటువంటి డ్యామేజ్ని మనము పూడ్చుకోగలుగుతాము. పూడ్చుకోగలుగుతామంటే ఇలాంటి క్లోరోఫ్లోరో కార్బన్ల యొక్క వినియోగాన్ని పూర్తి స్థాయిలో తగ్గించాలి. తగ్గించడం కాదు, నిషేధించాలి. ఏదేమైనా భూగోళము వేడెక్కుతుంది అనేది వాస్తవము. సో దీనివల్ల శీతోష్ణ స్థితిలో విపరీత పరిణామాలు ఏర్పడుతున్నవి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా విపరీతమైనటువంటి వర్షాలు రావటము లేదా విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలు నమోదు కావటము, వాతావరణంలో అవాంఛనీయ మార్పులు, ఒకేసారి కొద్ది గంటల్లోనే కుంభవృష్టిలాగా వర్షం పడటము లేదా అస్సలు వర్షాలు పడకపోవటము, కరువు కాటక పరిస్థితులు ఏర్పడటము, ఇవన్నీ కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ అంటే భూగోళము వేడెక్కటం వల్ల కలిగేటటువంటి పరిణామాలే. సాధారణంగా భూగోళము వేడి ఉంటుంది. అయితే మానవ కారణాల వల్ల భూగోళం వేడెక్కటం అనేది విపరీత చర్యలకు దారితీయటం అనేది జరుగుతుంది. దీన్ని మనము మనకి 10th క్లాస్లో ఉంటుంది సోషల్లో, AGW అంటారు దాన్ని, అంటే ఆంథ్రోపోజెనిక్ గ్లోబల్ వార్మింగ్, అంటే మానవ చర్యల వల్ల భూగోళం వేడెక్కటం. సహజంగా భూగోళం వేడెక్కుతూ ఉంటుంది, అది కామన్గా ఉంటుంది, అది మానవులకు అవసరం కూడా. భూమి మీద వేడి వెచ్చదనం ఉండటం అనేది చాలా అవసరం మా జీవజాలం యొక్క మనుగడకు. కానీ అది మానవ చర్యల వల్ల ఎక్కువ అవుతుంది, మోతాదు ఎక్కువ అవుతుంది అన్నట్టు. దానివల్ల ఎలాంటి పరిణామాలు కలుగుతాయో మనము ఇంతకుముందే చెప్పుకోవడం జరిగింది. ఈ భూగోళం వేడెక్కటాన్ని నివారించడం కోసం అని చెప్పేసి ఈ శీతోష్ణ స్థితి మార్పు పైన ప్రపంచ దేశాల మధ్య అంతర ప్రభుత్వ సంఘం అని చెప్పేసి IPCC ఇటీవల లాస్ట్ మంత్ కూడా ఈ సమావేశం జరిగింది. IPCC అంటే inter governmental panel on climate change, అంటే వాతావరణ మార్పుల మీద అంతర జాతీయ ప్రభుత్వాల ఒక సంఘం ఒకటి ఉందన్నట్టు. ఇదేంటంటే మానవ కారణంగా భూగోళం వేడెక్కడాన్ని తగ్గించడానికి, వాతావరణ మార్పులో వేగాన్ని తగ్గించడానికి ఒక ఒడంబడిక కుదుర్చుకునేలాగా అన్ని దేశాలతోటి అనేక సమావేశాలను ఈ inter governmental panel on climate change అనేటటువంటి సంస్థ సమావేశాలు నిర్వహిస్తూ ఉంటుంది. అయితే పెద్దగా అవి విజయవంతం కాలేదు. 2015వ సంవత్సరంలో ప్రపంచ దేశాల మధ్య ఈ అంతర్ప్రభుత్వ సంఘము ప్యారిస్లో జరిగినటువంటి సమావేశంలో హరిత గృహ వాయువుల ఉద్గారాన్ని ప్రపంచ సగటు ఉష్ణోగ్రత స్థాయిని 2 డిగ్రీల సెంటీగ్రేడ్ మేరకు తగ్గించి పారిశ్రామికీకరణ పూర్వము ఉన్నటువంటి స్థాయికి తగ్గించడానికి ఒక ఒప్పందాన్ని పెట్టడం జరిగింది. ఆ ఒప్పందం మీద దాదాపు 195 దేశాలు, ప్యారిస్ ఒప్పందం అంటారు దాన్ని, ఈ ప్యారిస్ ఒప్పందం మీద 195 దేశాలు సంతకము చేశాయి. అయితే ఒప్పందాలు కుదుర్చుకోవటం వేరు, వాటిని చిత్తశుద్ధితోటి అమలుపరచడం వేరు. ఈ అమలుపరిచే విధానంలోనే తేడాలు వస్తున్నాయి. అమెరికా ఈ ప్యారిస్ ఒప్పందం మీద సంతకం చేసింది, కానీ ఈ డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలగటం జరిగింది. సో ఇలా చిత్తశుద్ధి లేనటువంటి ఇలాంటి ఒప్పందాల వల్ల పెద్దగా వనగూడేటటువంటి ప్రయోజనాలు ఏమీ లేవు. అన్ని దేశాలు కూడా చిత్తశుద్ధితోటి ఈ గ్లోబల్ వార్మింగ్ని తగ్గించేటటువంటి కార్యక్రమాలను అంతఃకరణ శుద్ధితో చేసినప్పుడే మానవాళి మనుగడ సాధ్యమవుతుంది. లేదంటే పోటీపడి ఒక దేశానికి మించి ఒక దేశము ఈ యొక్క ఉద్గారాలను క్లోరోఫ్లోరో కార్బన్స్ లాంటివి వాటిని, కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటి వాటిని ఈ విడుదల చేయటం వల్ల క్రమక్రమంగా భూగోళము వేడెక్కి ఆ తర్వాత కొంతకాలానికి పూర్తి స్థాయిలో భూమి మీద ఒక మానవులే కాదు అన్ని జీవుల యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మారేటటువంటి పరిస్థితి తలెత్తుతుంది. మానవుడు తను కూర్చున్నటువంటి కొమ్మను తానే నరుక్కునేటటువంటి స్థితిలోకి దిగజారుతున్నాడు. ఈ పరిస్థితిని ఇప్పటికైనా గమనించి కళ్ళు తెరిచి ఈ గ్లోబల్ వార్మింగ్ని నివారించాలంటే మొదటగా ఈ ఓజోన్ పొరను పరిరక్షించుకోవాలి. దీని మీద ప్రభుత్వాలు ఒక్కటే ఏం చేయలేవు, ప్రజలు కూడా ఖచ్చితంగా చైతన్యవంతులు కావాలి, దీని గురించి తెలుసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. ఇలాంటి గ్లోబల్ వార్మింగ్కు దోహదం చేసేటటువంటి వాయువుల ఉద్గారాలను తగ్గించడానికి ప్రజలు కూడా కృషి చేయాలి. ఈ కార్యక్రమంలో భాగంగానే ఓజోన్ పొరను రక్షించుకోవటానికి ప్రజలందరి మధ్య అవగాహన తీసుకురావటం కోసము September 16వ తారీఖుని ఓజోన్ పరిరక్షణ దినోత్సవంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా దీన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you.